పేద రోగుల మనోధైర్యం సీఎం చంద్రబాబు నాయుడు. సీఎం రిలీఫ్ ఫండ్ 40 లక్షలకు పైగా, 47 చెక్కులు బాధితులకు అందించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా పేద రోగులు ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి సహాయ నిధితో ఆర్థిక భరోసా కల్పించి ఆదుకుంటున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari తెలిపారు. ఆదివారం నంద్యాల పార్లమెంట్ పరిధిలోని 47 మంది బాధితులకు సుమారు 40 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నేరుగా బాధితులకే ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ మనసున్న మహారాజు ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పేదలు ఆసుపత్రిలో వైద్యం తీసుకుని ఆర్థిక భరోసా కోసం తన ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకోగా పేదల ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుని వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేసి మీకు నేనున్నానన్న భరోసా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రుణం తీర్చుకోలేనిదన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుతున్న బాధితులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరిలకు కృతజ్ఞతలు తెలిపారు.
కె స్వర్ణలత.
కంచర్ల పుష్పలత, శ్రావణి, దూదేకుల చిన్ననారాయణమ్మ, పుల్లం లక్ష్మీనరసింహులు, కర్ణకో నల్లగొండ వెంకటేశ్వర్లు, మల్లేశ్వరమ్మ, మల్లేశ్వర,
లేకుండా మళ్ళీ రావచ్చు.
పెద్ద ఆవులన్న, యశస్విని రెడ్డి, బొగ్గారపు జయలక్ష్మి.
అన్న నా చేది అన్న అన్న శ్రీధర్ కొంచెం వెనక్కి వెనక్కి అన్న.
తీయదు తీయదు.